Hi friends, welcome to G square. అతివృష్టి అనావృష్టి అన్న చందంగా ఉంది నటి త్రిష గారి పరిస్థితి. దక్షిణాది చిత్ర పరిశ్రమను ఏలుతున్న ఈ చెన్నై బ్యూటీ మొదట సహాయ నటిగా సినీ రంగ ప్రవేశం చేసి ఆ తర్వాత తమిళం, తెలుగు భాషల్లో క్రేజీ కథానా కథానాయకిగా సత్తా చాటుకుంటున్నారు. ఒకానొక సమయంలో లేడీ ఓరియంట్ కథా చిత్రాల్లో నటించిన ఈమెకు ఆ తరహా చిత్రాలు అచ్చురాలేదు. అంతేకాదు, అలాంటి చిత్రాలు అపజయాలను చవిచూడడంతో త్రిష కెరీర్ డౌన్ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. అలా అవకాశాలే లేక ఇంట్లో కూర్చున్న ఈ బ్యూటీకి నాలుగు పదుల వయసు మీద పడ్డ తర్వాత ఇటీవల పొన్నియిన్ సెల్వన్ చిత్రంతో దర్శకుడు మణిరత్నం గారు నటిగా పునర్జన్మను ఇచ్చారనే చెప్పాలి. అలా త్రిష మళ్ళీ పీక్లోకి వచ్చారు. ఆ తర్వాత విజయ్తో జతకట్టిన లియో చిత్రం మంచి వసూళ్లు సాధించింది. ప్రస్తుతం అజిత్ గారి సరసన vidamuyarchi, కమల్ హాసన్ గారి జంటగా థగ్ లైఫ్ చిత్రాల్లో నటిస్తున్నారు. అదేవిధంగా చాలా గ్యాప్ తర్వాత తెలుగులో చిరంజీవి సరసన vishwambara చిత్రంలో నటించే అవకాశం వచ్చిందన్నది తాజా సమాచారం. ఇలా వరుసగా అవకాశాలు వెల్లువెత్తడంతో త్రిష పరిస్థితి అతివృష్టిగా మారింది. ఇందుకు ప్రధాన కారణం అజిత్ సరసన నటిస్తున్న vidamuyarchi చిత్రం. ఈ చిత్ర షూటింగ్ అనుకున్న ప్రకారం జరగకపోవడంతో త్రిష గారికి తలనొప్పిగా మారిందంట. ఇతర చిత్రాలకు కేటాయించిన కాల్ షీట్స్కు ఆటంకం కలుగుతోంది త్రిష వాపోతున్నారు. ఏమిట్రా బాబు ఇలాంటి పరిస్థితి, బాగున్నా సమస్య బాగాలేకపోయినా సమస్యేనా అంటూ త్రిష టెన్షన్ అవుతున్నట్లు టాక్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.